రక్తదానం చేయడం వలన ఒకరి ప్రాణం నిలబడుతుందని ఓరియంట్ యూనిట్ హెడ్ మహేంద్ర ప్రతాప్ జోషి పేర్కొన్నారు. శుక్రవారం దేవాపూర్ ఓరియంట్ సిమెంట్ కంపెనీ సహకారంతో జూన్ 14న ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకుని Indian red cross society Mancherial వారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో యూనిట్ హెడ్ మహేంద్ర ప్రతాప్ జోషి దంపతులు, వారితో పాటు సుమారు 500 మంది కార్మికులు, అధికారులు రక్తదానం చేశారు. రక్తదాతలకు పండ్లు, అమృతహారం, బిస్కెట్ ప్యాకెట్లను అందించారు. ఈ సందర్భంగా యూనిట్ హెడ్ మహేంద్ర ప్రతాప్ జోషి మాట్లాడుతూ, తల్లి జన్మనిస్తుందని, ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి రక్తదాత పునర్జన్మ ఇస్తారని అన్నారు. రక్తదానం అనేది ఒక వ్యక్తి మరొకరికి అందించగల అమూల్యమైన సహకారమని తెలిపారు. రక్తదాన కార్యక్రమంలో దాతలు పెద్ద ఎత్తున భాగస్వాములు అయ్యేలా అవగాహన కల్పించాలని, విస్తృత ప్రచారం చేయాలని సూచించారు. ఏటా జూన్ 14న రక్తదానం దినోత్సవం సందర్భంగా స్వచ్ఛంద రక్తదాతలను సత్కరించారు.
आज वर्ल्ड ब्लड डोनर्स डे के स्पेशल ओकेजन में Orient Cement and Red Cross Society Mancherial के सौजन्य से एक मेगा ब्लड डोनेशन कैंप का ऑर्गेनाइजेशन हमने किया है और we are targeting for 500 units of blood donation. इसमें पूरी सोसाइटी, हमारी ओरिएंट सीमेंट के कामगार बंधु, स्टाफ, वर्कर्स सभी इसमें बढ़ चढ़ के हिस्सा ले रहे हैं और ओरिएंट सीमेंट, जैसा कि हमेशा जानते हैं, सोसाइटी के लिए काम कर रही है, उसी दिशा में हमारा एक छोटा सा प्रयास है।
ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ నుంచి సత్యపాల్ రెడ్డి, శరత్ కుమార్, సత్యనారాయణ, మహిళా మండలి అధ్యక్షురాలు ప్రీతి జోషి, సీనియర్ జీఎం ఆనంద్ కులకర్ణి, అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.